హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలంటే ఆరోగ్యవంతంగా ఉండాలి. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే సంతోషించే వాళ్ళలో నేనే మొదటి వ్యక్తిని అని ధైర్యంగా చెప్తున్నాను. అయితే ఈరోజు ఒక విషయం గురించి మనము మాట్లాడదాము. ప్రస్తుతము నేను విక్టోరియా మెమోరియల్ గ్రౌండ్లో ఉన్నాను. ఇది హైదరాబాద్లో ఉంది. ఇక్కడికి దాదాపుగా వందల మంది తమ శరీరాన్ని కాపాడుకోనికే వస్తున్నారు. ఓకే, సంతోషమే. అయితే వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, మాకు అన్ని సమస్యలు ఉన్నాయి, అవసరాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, సవాళ్ళు ఉన్నాయని వాళ్ళంతటికి వాళ్ళే ఫీల్ అవుతున్నారు. ఇది ఒక లోపము మాత్రమే. లోపాన్ని వీరు సరి సరి చేసుకోవట్లేదు. లోపాన్ని సరి చేసుకుంటే సరి చేసుకోకపోతే అది తప్పుగా మారుతుంది. తప్పును కూడా సరి చేసుకోకపోతే అది నేరంగా మారుతుంది. కావున నేరం చేయకూడదంటే తప్పును సరి చేసుకోవాలి. తప్పును సరి చేసుకోవాలంటే లోపాన్ని సరి చేసుకోవాలి. లోపాన్ని సరి చేసుకోవాలంటే మన దగ్గర న్యాయబద్ధత ఉండాలి. ప్రేమపూర్వకంగా మనం నడుచుకోవాలి. నడుచుకోవాలంటే మన దగ్గర జ్ఞానం ఉండాలి. కావున అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, మనల్ని మనము అర్థం చేసుకోవాలి. మన శరీరాన్ని పోషించుకోవడమే జీవితము అని అనుకోవడము అది మృగధర్మము. జీవితము అంటే తనను తను తెలుసుకోవటము చేసేది జీవితము. కావున మనము జీవితం గురించి తెలుసుకోవాలంటే మనము మానవ ధర్మంలోకి రావాలి. మనము మానవ ధర్మం గురించి ఆలోచించాలి. ఆలోచించుకోవాలంటే మన శరీరం మ్యానుఫ్యాక్చరింగ్, మన శరీరం దే ఎందుకు తయారైంది, ఎలా తయారైంది అనే విషయాన్ని మనము గుర్తించాలి. మన శరీరంలో దాదాపుగా నాకు తెలిసి ఇరవై నాలుగు అవయవాలు ఉంటాయి. ఆ ఇరవై నాలుగు అవయవాలు పంచభూతాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, హృదయం, బుద్ధి, ఆత్మ, అంతరాత్మ, జీవాత్మ, పరమాత్మ. వీటిని మనము గుర్తించి తెలుసుకుంటే మన జీవితము సుఖంగా ఆనందంగా ఉంటుంది. ఆ తర్వాత మనకు తృప్తి దొరుకుతుంది, సంతృప్తి దొరుకుతుంది, ముక్తి దొరుకుతుంది, విముక్తి దొరుకుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఎప్పుడైతే ఆలోచించి వినయము, విధేయత, సంయమనం, వివేకం, విచక్షణ, శ్రద్ధ, ఆసక్తి, విశ్వాసము, నమ్మకము, సత్యము, ధర్మము, త్యాగము ఇలాంటి వాటి గురించి మనము ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా మనకు విముక్తి పొందగలము అని ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ చెప్తున్నాడు. కావున సమస్య మన దగ్గరే ఉంది, ఆ సమస్యను మనమే పరిష్కరించుకోవాలి. వేరే ఎవరో వచ్చి సమస్యలను పరిష్కరించరు. మన సవాళ్లను మనమే అధిగమించాలి అని మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్తూ ముగిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.